రచన: శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం: భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వేల యజ్ఞాలను ఆనంద నిలయంలో ఆచరించారు. శ్రీ కాళీమాత అనుగ్రహంతో దివ్య దంపతులు వేజండ్లకి కదిలి వచ్చిన తీరును గురుదేవులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ముగ్గురు మూర్తులు ముదిత దంపతులయి కదలి వచ్చెదరని కాళి చెప్పే, పదునాలుగు ఏండ్లకు పరమాద్భుతముగా ఆ దివ్య దంపతుల్ అభయమీయ, మహిత తేజముతోడ మధురమౌ రూపాల కదలి వచ్చనిపుడు కరుణ విభులు. వెంకటేశ్వర స్వామి వేల యజ్ఞములను ఆనంద నిలయాన ఆచరింప శ్రేష్ఠ ముక్కోటి ఏకాదశి తిథియందు మాన్య శ్రీ గురుయోగ సమాధిలోన ఉదయకాలాన ద్వారము మొదట తెరువ అజుడు విష్ణు శివులు సతీసాంగులగుచు ఆభరణ భూషితులగుచు అద్భుతముగా దర్శనంబిచ్చే వేజండ్ల ధరణి నిజము. వారి శిలల రూపాలను భక్తితోడ ఊయలందున నుంచుచు ఊపుమనిరి.
నాకు ఆనందము పొంగెనవ్యముగను. మరల ముక్కోటి రోజున మా సమాధి తలుపులను తీయ వెంటనే తళుకుమనుచు మాదు విగ్రహముల వెన్క మధుర రీతి శేషతల్పమ్ము మీదను చిత్రముగను కమల విష్ణువు కూర్చొని కానుపించి మర్మబోధనుగావించి మరలిపోయే వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. శ్రీమద్గురు వరకాళీమాత నిరంతర ధ్యానంలో గురుదేవులు ఉండటం వలన గురుదేవులకు ఆ తల్లి అనేక నిగూఢమైన విషయాలను తెలియజేస్తూ ఉంటుంది. ఒకరోజు ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరములో పూర్ణిమ సోమవారం రోజు రాత్రి ఒంటి గంట సమయంలో గురుదేవులు వేజండ్లలో యజ్ఞం చేస్తున్నప్పుడు త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు పురుష రూపాలలో వచ్చారు. ఈ ఘట్టం లీలామృత దివ్య చరిత్రలో ఉన్నది. అగ్నిహోత్రం చేస్తున్నప్పుడు శ్రీ వరకాళీమాత గురుదేవులకు దర్శనమిచ్చి మరల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దంపతులుగా మోహన రూపులై సరస్వతి, లక్ష్మి, పార్వతీమాతలతో కలిసి వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠానికి కదలి వస్తారని తెలియజేసింది. అవి గురుదేవులు నిత్యాగ్నిహోత్రం చేస్తున్న రోజులు. అయితే నిత్యాగ్నిహోత్రం పదహారు సంవత్సరాలు పరిపూర్ణం అయిన పర్వదినం పద్నాలుగు ఎనిమిది రెండు వేల తొమ్మిది శ్రీకృష్ణ జన్మాష్టమి శుక్రవారం. అప్పటికి గురుదేవుల వయస్సు నలభై మూడు సంవత్సరాలు పరిపూర్తి అయిన సందర్భంగా ఇంకా శ్రీ కాళీమాతను వేజండ్లలో ప్రతిష్ఠించి పదిహేను సంవత్సరాలు పరిపూర్ణం అయినందువలన అర్ధరాత్రి తరువాత గురుదేవులు ప్రత్యేక అగ్నిహోత్రాన్ని చేస్తున్నప్పుడు శ్రీ కాళీమాత ప్రత్యక్షమైన మరికొంతకాలానికి త్రిమూర్తులు బ్రహ్మ, సరస్వతి, విష్ణు, లక్ష్మి, శివ పార్వతులు దంపతులుగా అద్భుతమైన రీతిలో విశిష్టమైన తేజస్సుతో మధురమైన స్వరూపాలతో కరుణా స్వరూపులై వచ్చి గురుదేవులకు దర్శనమిచ్చి దీవిస్తారులే అంటూ పలికి శ్రీ కాళీమాత అదృశ్యమయ్యారు. ఆ తరువాత మరికొన్ని సంవత్సరాలకి అంటే శ్రీ కాళీమాత చెప్పినట్లుగా పద్నాలుగు సంవత్సరాలకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వేల యజ్ఞాలు జరిగిన శ్రీ గురు ఆనంద నిలయంలో ఉన్న శ్రీ గురు మహాయోగ సమాధి మందిరంలో ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడున ఆ దివ్య దంపతులు ప్రత్యక్షమై గురుదేవులకు దర్శనమిచ్చి వారితో సంభాషించారు. ఇది అంతా అమ్మ శ్రీ వరకాళీమాత అనుగ్రహంతోనే జరిగింది. అమ్మ శ్రీ కాళీమాత పలుకులే అమృత వాక్యాలు కదా అంటూ తెలియజేశారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శ్రీ శోభకృత్నామ సంవత్సరము మార్గశిర మాసము మహాదివ్య తిథి అయిన శ్రీ ముక్కోటి ఏకాదశి పర్వదినం శ్రీ ముక్కోటి ఏకాదశి పర్వదినం ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం రోజున పూజనీయులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారి మహాయోగ సమాధి మందిరము యొక్క తలుపులు ఉదయకాలములో మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు తెరవగా భరణీ నక్షత్రం తులాలగ్నములో బ్రహ్మ, సరస్వతి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివుడు, పార్వతి మనోహరమైన రూపాలతో అనేక ఆభరణాలను ధరించి ఆశ్చర్యాన్ని కలిగించే రీతిలో వేజండ్లపురములోని శ్రీ గురు మహాయోగ సమాధి మందిరంలో దర్శన భాగ్యాన్ని ప్రసాదించారు. ఇది ముమ్మాటికి సత్యం అంటూ శ్రీ గురుదేవులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ప్రత్యక్షంగా కనిపించిన ఆ మహిమాన్విత దివ్యమూర్తులను చూడగానే గురుదేవునిలో నవ్యమైన భవ్యమైన ఆనందం అధికమైంది. ఆ సమయంలో ఆ దివ్య దంపతులు వారిని శిలల రూపాలలో భక్తిభావం వెల్లి విరిసేటట్లుగా ఉయ్యాలలో ఉంచి ఊపవలసిందిగా ఆదేశించారు. అందువల్లనే త్రిమూర్తుల దంపతులను ఊయలలో ఉంచి వారిని ఊపుతూ వారికి ఆరతులు ఇస్తూ ఉంటాం. ఇది సత్యం, సత్యం, సత్యం. వినండి, వేజండ్లపురములో వెలుగొందుతున్న శ్రీ సద్గురుడనైన నా వేదవాక్కులు ఇవి అంటూ త్రిమూర్తులు సతుల సమేతంగా గురుదేవులకు దర్శనమిచ్చే భాగ్యాన్ని ప్రసాదించిన తల్లి శ్రీమద్గురువరకాళీమాతయే. మళ్ళీ మరొక ఆశ్చర్యకరమైన లీలను అమ్మవారి కరుణతోనే జరిగి ఉంటుందని గురుదేవులు భావిస్తున్నారు. అది శ్రీ క్రోధీనామ సంవత్సరం పుష్యమాసం మహాదివ్య తిథి అయిన శ్రీ ముక్కోటి ఏకాదశి పర్వదినం పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున శ్రీ గురు మహాయోగ సమాధి మందిరం యొక్క తలుపుల్ని గురుదేవులు ఉదయకాలంలో మూడు గంటల రెండు నిమిషాలకు తీయగా కృత్తికా నక్షత్రం వృశ్చిక లగ్నంలో విశేషమైన కాంతులు ప్రకాశిస్తూ గర్భగుడిలో గురుదేవుల దంపతుల యొక్క విగ్రహాల వెనుక పశ్చిమాన ఉన్న గోడపై మనోహరమైన ఆకారాలతో పంచశిరస్సుల శేషతల్పం మీద స్వామివారు పసుపు వర్ణపు వస్త్రాలను ధరించి ఉండగా, పక్కన ఉన్న శ్రీ లక్ష్మీదేవి ఆకుపచ్చ రంగు చీరను ధరించి ఉన్నారు. అప్పుడు ఆశ్చర్యకరమైన రీతిలో దివ్యాభరణ భూషితులై శ్రీ లక్ష్మీనారాయణులు కూర్చొని అభయమిస్తున్నట్లుగా గురుదేవులకు దర్శనమిచ్చారు. ఆ మహిమాన్విత మూర్తులను దర్శించగానే గురుదేవులు ఎంతో మహదానందంతో పరవశించిపోయారు. అప్పుడు ఆ దివ్య దంపతులు విశేషమైన అతి గొప్ప రహస్యాన్ని గురుదేవులకు బోధించి గురుదేవులు చూస్తూ ఉండగానే అదృశ్యమయ్యారు. ఈ సంఘటన గురుదేవులను ఎంతో ఆశ్చర్యానికి గురిచేసింది. గురుదేవులు ఏదీ కోరకుండానే వారిని దయతో చూస్తూ గురుదేవులు జన్మలో చూడలేని ఎన్నో దివ్యమైన రూపాలను గురుదేవులకు శ్రీ కాళీమాత చూపిస్తుంది. శ్రీ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత కరుణిస్తే సాధ్యం కానిది ఏదీ లేదు. శ్రీమద్గురు కాళీమాత అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగిన మహాశక్తి. అలాంటి మహిమాన్వితమైన శ్రీ వరకాళీమాతను గురువుగా పొందగలగటం ఎన్నెన్నో జన్మల సుకృతం అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు అమ్మ కాళీమాతను చూచినంతనే తమకు ఆకలి దప్పులు అణిగిపోతాయని, ఆ తల్లి కృపా దృష్టితోనే అన్ని విషయాలు అవగతం అవుతూ ఉంటాయని, ఆ తల్లి తమతో నిత్య భాషణ చేస్తూ ఉంటుందని, తమకు తోడుగా ఉండి గురువుగా నడిపిస్తూ ఉంటుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. అమ్మ కాళిని చూచినంతనే నాలోని ఆకలి దప్పికలణగుచుండు, ఆనందమనియడు ఆహారమెప్పుడు అందుచునుండును అక్షయముగా. జనన మరణములు జగతిలో మరచుచు జీవించుచుంటి నిక్షేమముగను, వర్తమానపు జన్మ వర్ధిల్లుచుండెను నిత్య నూతనమౌచు నిర్మలముగా. సద్గురు శ్రీకాళి సత్కృపాదృష్టితో అన్ని తెలిసి యోగమందుచుంటి ఒక్క వత్సరమొకజాము చక్కనగుచు గడిచిపోవుచునుండును ఘనముగాను. నా సమాధిలో సతతమ్ము నవనవముగా నిత్య భాషణ చేయునే నిలుచుచోట నాకు తోడుండి నడిపించు నాదు గురువు అన్ని అందగా చేయుచు అమ్మ కాళీ నన్ను ప్రజ్ఞానిగా చేసె మిన్నగాను. వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. నిరంతరం శ్రీ కాళీమాత ధ్యానములో ఉండే గురుదేవులకు అమ్మవారు అప్పుడప్పుడు ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. వాత్సల్యమూర్తి అయిన శ్రీ కాళీమాతను చూడగానే అంతకుముందు గురుదేవునిలో ఉన్న ఆకలి దప్పికలు అణగిపోతాయి. అమ్మ దర్శనం అయినప్పుడు ఆకలి దప్పికలను కొన్ని రోజులు లేకుండా చేస్తుంది. అంటే భౌతిక అవసరాలు గుర్తుకురావు. శ్రీ కాళీమాత దర్శనంతోనే కడుపు నిండిపోతుంది. భౌతికమైన ఆహార పదార్థాలు శరీర పోషణకు, స్థితికి అవసరం అయితే అమ్మను చూడగానే కలిగే మానసికమైన ఆనందం అనే ఆహారం ఎలాంటి లోటు లేకుండా అందుతూ ఉంటుంది. దీనివల్ల హృదయోల్లాసం కలుగుతుంది. జననం, మరణం వీటిని తలచుకొని మానవులు నిరంతరం బాధపడుతూ ఉంటారు, దిగులు చెందుతూ ఉంటారు. జాతస్య హి ధ్రువో మృత్యుః అనే వాస్తవాన్ని గమనించిన వారికి జన్మించిన వారికి మృత్యువు తప్పదనే సత్యం అవగాహనకు వస్తుంది. పుట్టుక చావుల్ని గురించి విచారించటం వల్ల ఫలితం శూన్యం. వాటిని లెక్క చేయకుండా గురుదేవులు నిర్మలమైన చిత్తంతో జీవితాన్ని సాగిస్తూ ఉండటమే శ్రేయమని భావిస్తూ ఉంటారు. జీవికి అనేక జన్మలు ఆయా జీవుల కర్మల ఫలితంగా సంప్రాప్తిస్తూ ఉంటాయి. అందుకే ప్రస్తుతం వేజెండ్లలో ప్రాప్తించిన ఈ జన్మను నిత్య నూతనంగా రూపొందించుకొని నిష్కల్మష బుద్ధితో సాగుతూ ఉండాలనే సంకల్పంతో జీవిస్తూ ఉంటారు గురుదేవులు.
గురుదేవులకు సద్గురుమూర్తి అయిన శ్రీ వరకాళీమాత కరుణామృతమైన చూపులతో అమ్మ వరప్రసాదంతో అన్నిటినీ గ్రహించి యోగ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అన్నిటికీ ఆ కాళీమాతయే కర్త అని భావించి సాగుతూ ఉన్న గురుదేవులకు ఒక సంవత్సర కాలం కూడా ఒక జాము కాలంగా, అంటే మూడు గంటల సమయంలాగా సంతోషంతో, ఆహ్లాదంగా, సంతృప్తిగా సాగిపోతూ ఉంటుంది. నూతనంగా నిర్మించబడిన గురుదేవుల సమాధి మందిరంలో గురుదేవులు నిరంతరం ధ్యానంలో ఉండగా గురుదేవుల మనస్సులో కలిగిన సందేహాలను తీర్చటానికి శ్రీ కాళీమాత ప్రత్యక్షమై గురుదేవులతో నిత్య నూతనంగా మాట్లాడుతూ ఉంటుంది. పలు విషయాలను ప్రబోధిస్తూ ఉంటుంది. గురుదేవులకు ఎప్పుడు ఏది అవసరమో గ్రహించి మాతృస్వరూపిణి అయిన శ్రీ వరకాళీమాత అన్నిటినీ గురుదేవులకు ప్రసాదిస్తూ ఉంటుంది. కాలాన్ని శాసించే శ్రీ కాళీమాత గురుదేవులను కరుణించి విశిష్ట ప్రజ్ఞాన సంపన్నునిగా ఆశీర్వదించింది. వేజండ్ల శ్రీ గురుడునైన నేను శ్రీ కాళీమాత దీవెనతో రచించిన పలుకులు ఇవి. ఆలకించండి, ఆచరించండి, తరించండి అంటూ తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు మరొక పద్యంలో కాళీమాత సంకల్పంతోనే త్రిమూర్తులు సతీ సమేతంగా వేజండ్లలో కొలువయ్యారని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. కాళికామాత సంకల్పించినంతనే స్త్రీ పురుష సురలు సిద్ధమగుచు అరుదించి కొలువైరి అవని వేజండ్లలో లక్ష్మీ విష్ణులు బ్రహ్మ లలనవాణి శ్రీ శివపార్వతుల్ శ్రీలక్ష్మీ నరహరుల్ శ్రీరామసీతలు సిరులు గోర్ప శ్రీ రుక్మిణీమాత శ్రీకృష్ణదేవులు శ్రీనివాసుడు పద్మక్షేమమొసగా అమ్మకాడి ఆశీస్సులన్ అద్భుతముగా నవ్య శోభ నిర్మాణము భవ్యరీతి ధరణి శ్రీ గురుని సమాధి దర్శనమున శీఘ్ర శుభములు ప్రాప్తించు శిష్టులకును దీర్ఘమౌ ఆయువు లభించు ధీరులకును మంచి ఆశలు నెరవేరు మధుర రీతి వారు వర్ధిల్లుచుందురు వసుధనెప్పుడు వినుము వేజండ్ల శ్రీ గురు వేదవాక్కు. సంకల్పం అంటే మనసులో భావించటం. సాధారణ వ్యక్తుల సంకల్పాలకు, విశిష్ట గురువుల సంకల్పాలకు, దేవతామూర్తుల సంకల్పాలకు భేదం ఉంటుంది. శ్రీ కాళీమాత మాతలకు మాత. ఆ తల్లి సంకల్పించిన వెనువెంటనే స్త్రీ పురుష దేవతామూర్తులు కదలి వస్తూ ఉంటారు. అమ్మ శ్రీ వరకాళీమాత సంకల్ప శక్తితో ఈ భూమండలంలోని ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్న శ్రీ వేజండ్ల గ్రామానికి వచ్చి కొలువుదీరారు. ఆ విధంగా వేంచేసిన వారిలో లాలించి పోషించే శ్రీ ఆదిలక్ష్మి శ్రీ విష్ణుమూర్తులు, బహువిధ జ్ఞాన విద్యలను ఇచ్చే పితామహుడైన శ్రీ బ్రహ్మదేవుడు, ఆయన దేవి శ్రీ సరస్వతి, అన్ని వేళలా సంరక్షించే ఆది దంపతులైన శ్రీ శివపార్వతులు, ఆర్త భక్తులను అన్ని విధాలా రక్షించే శ్రీలక్ష్మీ నారసింహమూర్తులు, నిరంతరం క్షేమ సంపదల్ని ప్రసాదించే శ్రీ సీతారామచంద్రులు, చిరుభక్తులను కూడా కాపాడే శ్రీ రుక్మిణీదేవి శ్రీకృష్ణ దంపతులు, ఆపదలో ఉన్నవారిని ఆదుకొని అన్ని సంపదలను ఇచ్చే కలియుగ దివ్య దంపతులైన శ్రీ పద్మావతి శ్రీనివాసులు శ్రీ గురు మహాయోగ సమాధి మందిరంలో కొలువుదీరి ఉన్నారు. ఈ విధంగా ప్రపంచంలో ఎక్కడా లేవు. శ్రీ విశ్వమాత అయిన శ్రీ కాళికాదేవి ఆశీస్సులతో అద్భుతంగా వినూత్నమైన సౌందర్యంతో మనోహరమైన శైలితో ఈ భూమి మీద వేజండ్ల గ్రామంలో నిర్మించబడిన శ్రీ గురు మహాయోగ సమాధి మందిరాన్ని దర్శిస్తే మంచి బుద్ధితో ప్రవర్తించే వారికి వెను వెంటనే సకల శుభాలు సమకూరుతాయి.
ధీరులైన వారికి దీర్ఘాయువు ప్రాప్తిస్తుంది. ఆశలు సముచితంగా ఉంటే అవి మధురమైన రీతిలో నెరవేరి ఈ లోకంలో వారు నిరంతరం వర్ధిల్లుతూ ఉంటారు. వేజండ్ల శ్రీ గురుడనైన నా వేదవాక్కులు వినండి అని పూజ్య శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తమ సమాధి మందిర విశిష్టతలను గూర్చి ఒక పద్యంలో అద్భుతంగా తెలియజేశారు. అందరూ తమకు ఆత్మ బంధువులే అని తెలియజేస్తూ పలికిన పద్యం ఈ విధంగా మనోహరంగా సాగింది. తూర్పు దిక్కున చూస్తూ తూరీయ ధ్యానాన పడమరన్ చిన్ముద్ర పావనముగా నా మందిరము నుండి నవభానురూపము నాదు ప్రతిమగాంచు నవ్యముగను సూర్యాస్తమును జూచు సురబాంధవుడనేను ఆనంద నిలయాన అలరుచుందు. నా దక్షిణ భుజమ్ము నా అన్న కృష్ణుండు ముందుగా వెలుగొందు మురళీధరుడు చిన్నన్న తిరుమల శ్రీ వెంకటేశుండు కటిహస్తవరదుండు కమల విభుడు. నా దేహమిప్పుడు నారాయణాంశంబు అని పల్కె వరకాళి ఆదరముగా నా సమాధి వేజండ్లలో నవ్యముగను అల విమాన గోపురముపై అలరుచున్న ఆ సుదర్శన చక్రము అఖిల రక్ష కాలచక్రాన కల్పించు ఘనముగాను విఘ్ననాథుండు షణ్ముఖ విభులు సతము ఆంజనేయుండు గరుడు అతుల బలులు క్షేత్ర ద్వారాధిపులై రక్షించుచుండు వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తమ సమాధి మందిర వైశిష్ట్యాన్ని గూర్చి తెలియజేస్తున్న హృద్యమైన పద్యరత్నం ఇది. గురుదేవులు ఏమంటున్నారు అంటే, తమ సమాధిపైన తమ మూర్తి ప్రతిమ తూర్పు దిక్కు వైపు చూస్తూ ఎడమ అరచేతిపై కుడి అరచేతిని ఉంచి సకల లోకాలను దర్శించగలిగే ధ్యాన ముద్రలో ఉండి గురుదేవుల మందిరముపై నుంచి గురుదేవులు అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని దర్శిస్తుంది.
తూర్పు వైపున ఉన్న గురుదేవుల ప్రతిమకు తూర్పు ఆగ్నేయములో గురుదేవుల కుడి భుజముగా ఉన్న గురుదేవుల అన్న శ్రీకృష్ణుడు శ్రీ మురళీకృష్ణుడుగా ప్రకాశిస్తూ ఉన్నాడు. గురుదేవుల ప్రతిమకు ఎడమవైపున తూర్పు ఈశాన్యములో శంఖ చక్ర కటిహస్తవరదుడు సమస్త లోకాలకు వరాలను ప్రసాదించే తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు గురుదేవులకు చిన్న అన్నగా ఉన్నాడు. పడమటి వైపున పవిత్రమైన రీతిలో గురుదేవుల ప్రతిమ కాలచక్రం యొక్క స్థితిగతులను గమనించే చిన్ముద్ర ధ్యానంలో ఉండి సూర్యాస్తమయాన్ని చూస్తూ శ్రీ వరకాళీమాత ఆలయాన్ని అక్కడ ప్రతిష్ఠించిన శ్రీ వరకాళీమాత, శ్రీ గాయత్రీమాత, శ్రీ లలితామాత, శ్రీ భువనేశ్వరీమాత, శ్రీ సంతాన బాల వెంకటేశ్వర స్వామి వార్లను దర్శిస్తూ ఉంటుంది. పడమర వైపున ఉన్న గురుదేవుల ప్రతిమకు ఎడమవైపున పశ్చిమ నైరుతిలో గురుదేవుల ఎడమ భుజముగా ఉన్న గురుదేవుల అన్న శ్రీకృష్ణుడు మురళీకృష్ణుడిగా ప్రకాశిస్తూ ఉన్నాడు. గురుదేవుల ప్రతిమకు కుడివైపున పశ్చిమ వాయువ్యంలో శంఖ చక్ర కటి హస్తవరదుడు సమస్త లోకాలకు వరాలను ప్రసాదించే తిరుమల వెంకటేశ్వరుడు గురుదేవుల కుడి భుజముగా గురుదేవుల చిన్న అన్నగా ఉన్నాడు. దక్షిణ నైరుతిలో శ్రీ మురళీకృష్ణుడు, దక్షిణ భాగాన శంఖ చక్ర గదాధారి అయి అభయాన్ని ఇస్తున్న శ్రీ మహావిష్ణువు, దక్షిణ ఆగ్నేయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, ఉత్తర వాయువ్యంలో శ్రీ మురళీకృష్ణుడు, ఉత్తర భాగాన శంఖ చక్ర గదాధారి అయి అభయాన్ని ఇస్తున్న శ్రీ మహావిష్ణువు, ఉత్తర ఈశాన్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామివార్లు కొలువై ఉన్నారు. ఇంకా ఎందరెందరో దేవీ దేవతలకు గురుదేవులు ఆత్మీయులై ఉన్నారు. ఆ దేవీ దేవతలే గురుదేవులకు బంధువులుగా, గురుదేవులే వారికి బంధువుగా ఆనంద నిలయ మందిరంలో నిత్యము అమితానందంతో ప్రకాశిస్తూ ఉంటారు. ప్రస్తుత గురుదేవుల ఈ శరీరం నారాయణుని అంశతో వెలుగొందుతూ ఉన్నదని శ్రీ వరకాళీమాత ఎంతో వాత్సల్యంతో మహాదివ్య మర్మాన్ని గురుదేవులకు తెలియజేసింది. వేజండ్లపురంలోని గురుదేవుల సమాధి గర్భాలయంపై విమాన గోపురం మీద వినూత్న కాంతులతో వెలుగొందుతున్న ఆ సుదర్శన చక్రం సకల లోకాలకు రక్షయై ఉంటుంది.
అనేక విఘ్నాలకు అధిపతి అయిన శ్రీ వినాయకుడు, ఆయన తమ్ముడు శ్రీ కుమారస్వామి, ఎంతో బలవంతులు వాయుపుత్రుడైన శ్రీ హనుమంతుడు, శ్రీ గరుత్మంతుడు, వీరు నలుగురు ఆనంద నిలయానికి, గురుదేవుల సమాధి మందిరానికి ద్వార పాలకులై క్షేత్ర ద్వారాలను పాలిస్తూ రక్షణ కల్పిస్తున్నారు అంటూ వేజండ్ల శ్రీ గురుడనైన నా నుండి వెలువడిన వేద సమానమైన వాక్కుల్ని వినండి, విని తరించండి అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఈ పద్యంలో తెలియజేశారు.